హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో వచ్చేసి ఇది మేమైతే విజయవాడ బయలుదేరుతున్నామండి. విజయవాడ ఎందుకంటే ట్రిప్ అండి. అంటే పిల్లలు కాలేజీకి వెళ్తారు కదా, ఒక 2 రోజులు సరదాగా గడుపుదామనేసి బయలుదేరాము. ఇప్పుడైతే ఇంటి నుంచి బయలుదేరామండి. ఇంకా ఒక 4-5 డేస్, 2 డేస్ ఉందామనుకున్నాం, కానీ 4-5 డేస్ పట్టిందండి విజయవాడ నుంచి వచ్చేసరికి. మేము వచ్చి కూడా 2 డేస్ అయింది. కొద్దిగా రెస్ట్ తీసుకొని తర్వాత పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే అయ్యలూరు మెట్ట అండి. ఇక్కడ నుంచి మనము గిద్దలూరు విజయవాడ సైడ్ వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలి స్ట్రైట్గా, లేదంటే రైట్ సైడ్ వెళ్ళినామంటే మనము కడప, తిరుపతి అలా వెళ్ళొచ్చండి, చిత్తూరు అందు. ఇంకా ఇప్పుడైతే విజయవాడ సైడు బయలుదేరాము. ఇంకా మార్నింగ్ అయితే ఇప్పుడైతే టైం అయితే మార్నింగ్ 7:40 అయిందండి. ఇంకా లేటుగా మేమైతే 6కే బయలుదేరుతాము. మార్నింగ్ అయితే జర్నీ బాగా సాగుతుంది కదా అనుకున్నాము, కానీ మేము లేచి రెడీ అయ్యి ముందు రోజే అన్నీ సర్దేసుకున్నామండి. అయినా కూడా లేచి రెడీ అయ్యేసరికి టైం అయితే ఎక్కువగా అయిపోయింది. 7:30 అయింది ఇంట్లో నుంచి వచ్చేసరికి. ఇంకా ఇదైతే పెట్రోల్ బంక్ దగ్గర ఆగామండి. ఒకసారి పెట్రోల్ పోపించుకొని తర్వాత ఎయిర్ అంతా చెక్ చేయించుకున్నాము. ఇంకా దారిలో మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అనేసి ఎంట్రన్స్లోనే చెక్ చేయించుకున్నామండి, నంద్యాల దారితోనే. ఇంకా ఇదైతే ఇది గాజులపల్లె దగ్గర అండి. ఇటు సైడ్ ఎక్కడ చూసినా అరటి చెట్లు, తర్వాత ఇంకా ముందరికి వెళ్ళే సైడ్ అంతా మామిడి తోటలు ఉన్నాయండి. ఇంకా ఇది మార్నింగే కాబట్టి వర్షాలు బాగా పడినాయి కదా, చాలా పచ్చగా ఉంది చూడండి. ఇదైతే మామిడి తోట. ఇక్కడ అంతా అరటి తోటలు, మామిడి తోటలు ఎక్కువగా ఉంటాయి. వాతావరణం అయితే ఇంకా చల్లగా ఉంది, పచ్చగా ఉందండి. అది వాతావరణం అయితే ప్లెజెంట్గా పచ్చగా అసలు జర్నీ చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఎండ పడితే లేట్ అయిపోయే కొద్దీ ఇంకా వేడైతే ఎక్కువగా అయిపోతుంది కదా అనేసి తొందరగా బయలుదేరదామన్నా లేట్ అయిపోయిందండి. ఇదైతే ఇంకా గాజులపల్లె దగ్గర దాటినామండి. ఇంకా ఇటు సైడ్ అయితే ఎటు చూసినా దారి పొడుగుతా కోతులే ఉన్నాయండి. ఇంకా మేమైతే ముందర అనుకుంటే ఏదైనా తెచ్చి వేసేవాళ్ళము అనుకున్నామండి. ఇంకా చూడండి, ఇదంతా ఘాట్ సెక్షన్ మాదిరి ఉంటుంది. అంటే ఇంకా ముందరికి వెళ్ళే కొద్దీ ఘాట్ సెక్షన్ ఎక్కువగా వస్తుంది. ఇదైతే ఇప్పుడు మనము గాజులపల్లె దాటి పచ్చళ్ళ దగ్గరికి వెళ్తున్నామండి. ఇంకా ఇంతకుముందు లాస్ట్ వీడియోలో, పాత వీడియోలో పెట్టాను పచ్చళ్ళకు వెళ్ళింది కూడా. ఇంకా ఇదైతే ఇంకా పచ్చళ్ళకు వెళ్ళే దారి అండి. కానీ వాతావరణం అయితే చాలా బాగుంది, కానీ బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా మేమైతే మార్నింగ్ 7:30కి బయలుదేరితే విజయవాడ వెళ్ళేసరికి అయితే 2:30 అయిందండి. ఇంకా అంటే మధ్యలో అక్కడక్కడ ఆగుతూ ఎక్కువగా స్పీడ్గా రాకుండా నిదానంగా వస్తూ వచ్చామండి. ఎవరైనా నంద్యాల నుంచి విజయవాడ సైడ్ వెళ్ళాలంటే ఎలా ఉంటుంది రోడ్డు, ఎలా వెళ్ళొచ్చు అనేది అయితే ఈ వీడియోలో అయితే చూసేయచ్చండి. ఘాట్ సెక్షన్ ఉంటుంది మొత్తం, అంటే మొత్తం అంటే గిద్దలూరు వరకు ఉంటుందండి. ఇంకా మిగతా చోటంతా నార్మల్గానే ఉంటుంది, కానీ రోడ్లు అయితే పూర్తిగా హైవే అయితే ఉండదండి. ఇంకా చూడండి, ఇప్పుడైతే పచ్చళ్ళ దగ్గర దగ్గరికి వచ్చాము. ఇక్కడంతా వెదురు చెట్లు ఇవన్నీ ఉన్నాయండి. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా. ఇంకా వాతావరణం అయితే పచ్చగా ఉంది, ఇప్పటికైతే చల్లగా ఉందండి. ఇంకా పోను పోను అయితే ఎండ విపరీతంగా ఉండింది. ఇదిగో చూడండి, ఇప్పుడైతే ఇదైతే పచ్చళ్ళ దగ్గరికి వచ్చేస్తున్నాము. ఇంకా ఎందుకు వెళ్తున్నామంటే మా బాబుకైతే ఇంకా హాలిడేస్ అయిపోవడానికి వచ్చాయండి. ఎక్కడికైనా వెళ్దాము అని అన్నాడు. ఫస్ట్ అయితే మేము హైదరాబాద్కి వెళ్దాము, హైదరాబాద్కి వెళ్ళి కొంచెం అలా అలా తిరిగేసి తర్వాత ఐకియాకి వెళ్ళి షాపింగ్ చేసుకొని వద్దాం అనుకున్నాము. ఇంకా హైదరాబాద్కి అయితే వెళ్ళలేదు, ఇంకా విజయవాడకు వెళ్దామనేసి ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అలా ఉన్నారండి విజయవాడలో కూడా, ఇంకా అక్కడికి వెళ్దామనేసి విజయవాడ అయితే బయలుదేరాము. ఇదైతే పచ్చర్ల అండి. ఇంకా ఇంతకుముందు ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే రిసార్ట్స్ కూడా ఉంటాయండి. మనం ముందుగా వెళ్ళి ముందుగా బుక్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇంకా నాకైతే అప్పటికే అలసిపోయాను. ఒక అప్పటికి జర్నీ 1 అవర్ కూడా కాలేదండి, కానీ నాకు అప్పటికే అలసిపోయాను. ఇంకా అంటే నైట్ తొందరగా తిని పడుకున్నాము. ఇప్పుడైతే ఫుల్ ఆకలేస్తూ ఉంది. కానీ ఇటు సైడ్ అయితే ఏమీ, ఇంకా ఇదంతా ఘాట్ సెక్షన్ అండి, ఏమీ ఉండదు. గిద్దలూరుకి వెళ్ళేసరికి గిద్దలూరు దాటిన తర్వాత తిందాంలే అనుకొని వెళ్తున్నాము. ఇంకా ఇదంతా ఘాట్ సెక్షన్ అండి. నాకు ఘాట్ సెక్షన్ అంటే కళ్ళు తిరుగుతాయి, కడుపులో తిప్పుతుంది, అందుకోసం అనేసి ఇంకా నేనైతే పడుకుని పోయాను. ఇంకా మా బాబు అయితే వీడియో అంతా షూట్ చేస్తున్నాడు. ఇంకా నాకైతే ఈ ఘాట్ సెక్షన్లో ఎప్పుడు నేను చూడనండి, నాకు భయం వేస్తుంది. తర్వాత ఇక్కడైతే వాతావరణం అయితే చాలా బాగుంటుంది. అది ఇలా రౌండ్ రౌండ్ తిరిగేటప్పుడు నాకు కడుపులో అంతా తిప్పుతుంది. అందుకోసం అనేసి నేను ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఘాట్ సెక్షన్ ఉందంటే ఫస్ట్ నిద్రపోతానండి, అది అయిపోయేంత వరకు లేయను. ఇంకా ఇదంతా చూడండి, గిద్దలూరుకి వెళ్ళేదాన్ని ఇలా సెల్లో వీడియో తీసుకొని తర్వాత చూస్తానండి ఎప్పుడైనా కూడా. ఇంకా మా బాబు కూడా హాలిడేస్ అయిపోవడానికి వచ్చాయి. ఇంకా విజయవాడకు ఒక 4 రోజులు వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా ఊరికి వెళ్తాను అని ఇంకా ఇలా వెళ్తున్నామండి. చాలా బాగుంది వాతావరణం అయితే చల్లగా ఉంది. ఇంకా అప్పటికే వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. కానీ వర్షాలు స్టార్ట్ అవుతున్నాయని అనుకున్నాము, కానీ ఎండలు అయితే విజయవాడలో విపరీతమైన ఎండలండి. అసలు ఇప్పుడు వెళ్తేనే ఎండలు అంత విపరీతంగా ఉన్నాయి, ఇంకా సమ్మర్లో అయితే ఎలా ఉంటాయో ఎండలు అయితే చాలా ఎండలు ఉండినాయి. ఇదంతా ఘాట్ సెక్షన్ అండి. ఈ ఘాట్ సెక్షన్లో కూడా చాలా బాగుంటుంది వెళ్ళాలంటే. కానీ అది కొంతమందికి ఘాట్ సెక్షన్ అంటే భయం వేస్తుంది కదా, నాలాంటి వాళ్ళకి కళ్ళు తిరుగుతాయి, కడుపులో తిప్పుతుంది, అలాంటి వాళ్ళకైతే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. కానీ మిగతా వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. ఈ గిద్దలూరు ఘాట్ సెక్షను చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఘాట్ సెక్షన్ చాలా ఉందండి. చూడండి వాతావరణం చూడండి, పచ్చగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇక్కడ ఎలుగుబంట్లు అలాంటివి కూడా రోడ్డుపైకి వస్తుంటాయంట.
ఇంకా ఒక్కరం వెళ్ళాలంటే భయం వేస్తుంది, కానీ ఇంకా మామూలుగా అందరూ వెళ్తే ఏమనిపించదండి, కానీ చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే విజయవాడకు వెళ్ళేసి తర్వాత మా అమ్మల ఊరి దగ్గర వెళ్ళేసి వచ్చామండి. అందుకోసమని వీడియోలు పెట్టడం అయితే చాలా లేట్ అయిపోయింది. ఫస్ట్ మా అమ్మల ఊరికి వెళ్ళేసి ఒక 4-5 డేస్ ఉండేసి వచ్చిన తర్వాత మళ్ళీ మరుసటి రోజే విజయవాడకు అయితే బయలుదేరాము. మా ఊరికి వెళ్ళినప్పుడు కూడా ఎక్కడ వీడియోలు తీయలేదండి, ఎందుకంటే పిల్లలందరూ వచ్చారు. ఇంకా వండుకోవడము, తినడము, కడగడము, క్లీనింగ్, తర్వాత అందరితో మాట్లాడడము ఇదే సరిపోయిందండి. ఇంకా అస్సలు వీడియోలు తీయడానికి కుదరలేదు. ఇంకా పిల్లలైతే ఇంకా వాళ్ళు అలసిపోయి మేమైతే వీడియోలు తీయలేమన్నారు. ఇంకా నేను కూడా ఫుల్ బిజీలో ఉన్నాను, అందుకోసమని ఎక్కడ వీడియోలు అయితే తీయలేదు. అందుకోసం అనేసి వీడియోలు పెట్టడం కూడా చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఇదైతే ఇంకా ఘాట్ సెక్షన్ అయిపోలేదండి. ఇంకా ఇక్కడైతే కొద్దిగా దగ్గర దగ్గరికి వచ్చేస్తున్నాము. ఇంకా విజయవాడ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే విజయవాడకు చాలాసార్లు ఇంతకుముందు మా బాబు చదివేటప్పుడు చాలాసార్లు వెళ్ళాము, కానీ ఎప్పుడు నైటు బయలుదేరుతాము, మార్నింగ్ అంతా అక్కడ దిగుతాం అనమాట. అంటే అప్పుడు బస్సులో బయలుదేరుతామండి, బస్సు ఎక్కేసి పడుకుంటాము, మార్నింగ్ అక్కడ దిగేస్తుంటాము. ఇక్కడైతే ఇంకా దారి మధ్యలో ఒక హోటల్, చిన్న హోటల్ ఉండిందండి. అక్కడైతే టిఫిన్ చేద్దామనేసి ఆగాము. ఇంకా ఇడ్లీ దోశ మాత్రమే ఉండిందండి, పూరి అవైతే ఏం లేవు. అయినా ఆయిల్ ఫుడ్ ఎందుకు లేనేసి నేనైతే దోశ తిన్నాను. మా పిల్లలైతే ఇడ్లీ దోశ రెండు తిన్నారు. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుండిందండి. ఇలా రోడ్ సైడ్వి కొన్ని చోట్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. నాకైతే చట్నీ కానీ కర్రీ కానీ తర్వాత దోశ కానీ చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడైతే దోశ తినేసి కొద్దిగా ఒక 10 నిమిషాలు అలానే కూర్చుండిపోయాము. ఇంకా నేనైతే తినేసినాను. ఇంకా మా పిల్లలైతే ఇంకా తింటున్నారు. చాలా బాగుండిందండి దోశ అయితే, సూపర్గా ఉండింది. ఇంకా తిన్న తర్వాత ఇంకా బయలుదేరాలి. ఇంకా ఎండ అయితే ఫుల్గా వచ్చేసింది. ఇప్పుడైతే టైం అయితే 10:30 అయిందండి. 10:30కి ఎంత ఎండ ఉంది చూడండి. ఇంకా వాటర్ అయితే తెచ్చుకున్నాము ఇంటి దగ్గర నుంచే. ఇంకా చూడండి ఇప్పుడైతే నేనైతే ఇక్కడ వాటర్ ఏం తాగలేదు, ఇక్కడ నేను ఎలాగో ఇంటి దగ్గర నుంచి తెచ్చాను కదా అనేసి వాటర్ అయితే తాగుతున్నాను. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ బయలుదేరాలండి. ఇంకా జర్నీ ఇంకా చాలా టైం పడుతుంది. ఇంకా ఇప్పటికే నాకైతే విసుగు వచ్చేస్తుంది, ఎండ విపరీతంగా ఉంది. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ బయలుదేరుతున్నాము. ఇక్కడ టిఫిన్ చేసేసి ఇంకా బయలుదేరినాము. దారి పొడుగుతా మామిడి చెట్లు, తర్వాత ఇవి కటోరానా ఏదో అంటారండి. అక్కడ ఎక్కడ చూసినా ఒక కిలోమీటర్ 2 కిలోమీటర్లకు ఒక చోట కటోరా అంటే మనం షర్బత్ అంటుంటాం కదా, అలాంటివి దారి పొడుగుతా ఉన్నాయండి. ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. మనం ఎక్కడ నీళ్లు దప్పికైనా లేదంటే ఎండ బెట్టకొట్టకుండా అలా తాగుతూ వెళ్ళొచ్చండి. దారి పొడుగుతా ఉన్నాయి. ఇంకా ఇదైతే ఇంకా మార్కాపురం దాటామేమండి, నాకు కూడా అంత ఐడియా లేదు. మార్కాపురం దాటినట్టున్నాము, లేదంటే వినుకొండ దగ్గరికి వచ్చాము అండి. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇది హైవే వచ్చేసిందండి. ఇప్పుడైతే హైవే ఎక్కాము. దారిలో కొన్ని చోట్ల హైవే ఉంది, కొన్ని చోట్ల సింగిల్ రోడ్డు ఉంది, అంతా అలానే ఉందండి. దారి అయితే కొద్దిగా లేటే అవుతుంది. ఇంకా ఇప్పుడైతే ఇక్కడికి వచ్చేసాం కదా. ఇక్కడైతే మామిడి తోట ఈ కొద్దిగా హైవే దాటితేనే మామిడి తోట ఉందండి. ఇంకా ఎందుకంటే మేము టిఫిన్ చేసి కూడా చాలా టైం అయింది. ఇప్పుడైతే ఇక్కడ మామిడి తోట దగ్గర ఆగాము. ఇక్కడ టైం వచ్చేసి 12:30, 12:30 అలా అవుతుందండి. ఇంకా దగ్గర దగ్గరికి వచ్చేసాము. ఇక్కడైతే మామిడి తోట దగ్గర ఆగి మామిడి పళ్ళు తీసుకుందాము. ఇంకా ఎలాగో సీజన్ అయిపోవచ్చింది కదా. ఇక్కడ ఏదో చెట్టు మీద కాయలు అంటుంటే చాలామంది అక్కడ ఉండినారండి మామిడి పళ్ళు తీసుకుంటూ. ఇంకా తీసుకుందామనేసి ఆగాము. చిలక కొట్టిన మామిడి పళ్ళు అంట కొన్ని అలా ఉన్నాయి. కానీ ఇంకా నేనైతే ఇవన్నీ చాలా పచ్చి పచ్చిగా ఉన్నాయి, ఇంకా టైం పడుతుంది మాగడానికి. అందుకోసం అనేసి దాంట్లోనే కొన్ని మాగినటివి ఏమన్నా ఉంటే ఒక 2-3 కేజీలు తీసుకుందాం అనేసి వేరుతూ ఉన్నానండి. మామిడి పళ్ళు చూడండి, ఇవన్నీ పళ్ళు అయ్యేదే. పళ్ళకైతే మందు పెట్టకుండా మాగబెడుతున్నారండి. అంటే మ్యాక్సిమం చెట్టు మీద పండు అయిన తర్వాతనే తెంచుతూ ఉన్నారు. నేనైతే ఒక 2 కేజీస్ తీసుకున్నాను. ఇంకా అంతగా బాగలేవు అనేసి 2 కేజీస్ అయితే పండ్లు తీసుకున్నాను. తర్వాత కొన్ని ఇంకా మాగాల్సిన పండ్లు అయితే కొన్ని తీసుకున్నాను. చూడండి, ఇవైతే కొద్దిగా బాగానే ఉన్నాయి కానీ టైం పడుతుంది ఇంకా 2-3 రోజులు. నేనైతే ఇప్పుడే తినాలంటే ఇవైతే పనికిరావన్నమాట. అందుకోసమని ఇప్పుడే తినాల్సిన పండ్లు అయితే ఒక 2 కేజీలు తీసుకున్నాను. ఇంకా చూడండి, ఇలా తీసుకున్నానో లేదో వెంటనే నాకైతే మామిడి పండు తినేసేయాలనిపించింది. అక్కడే బోరింగ్ ఉండింది. ఆ బోరింగ్ దగ్గర పోయి మామిడి పండు అయితే ఇలా కడుగుకున్నాను. నీట్గా దానికి మామిడి పండు కడుగుకొని తినేద్దామని తెచ్చుకున్నానండి. ఇంకా దీన్ని కట్ చేసుకోవాలంటే ఎలాగో అంటే వాళ్ళ దగ్గర చాకు కూడా ఉండింది, చాకు ఇచ్చారు. ఇంకా చూడండి, వాళ్ళు మామిడి తోట దగ్గర ఉండే ఇల్లు అలాంటివన్నీ ఎంత బాగున్నాయో కదా. ఇలా మామిడి తోటలో ఉండడం అంటే చాలా బాగుంటుంది కదా. ఇలా మామిడి పప్పునైతే కట్ చేసుకున్నాను నేను. కట్ చేసుకొని ఇంకా పండు అయితే తిందామని అనుకున్నాను. తింటే చాలా స్వీట్గా ఉండిందండి. అస్సలు నేనైతే మామిడి పండు ఇంతవరకు ఇంత స్వీట్గా ఉండే మామిడి పండు అయితే నేను ఎప్పుడూ తినలేదు. చాలా స్వీట్గా ఉండింది. చాలా స్మెల్ కానీ మామిడి పండు స్మెల్ కానీ చాలా బాగుండింది. నేనైతే ఫుల్గా ఒక పండు అయితే తినేసేసినాను. ఇంకా అందుకోసమని మళ్ళీ ఈ పండ్లు తీసుకున్న తర్వాత కొద్దిగా పచ్చిగా ఉన్నా పర్వాలేదు కానీ అని మళ్ళీ చాలా పండ్లు తీసుకున్నామండి. ఫస్ట్ అయితే ఒక 4-5 కేజీస్ తీసుకున్నాం. అంటే మాగినట్టు ఒక 2 కేజీస్, పచ్చిగా ఉన్నట్టు ఒక 2 కేజీస్ తీసుకున్నాము. తర్వాత ఈ పండ్లు తిన్న తర్వాత ఇంకా ఎక్కువగా అయితే తీసుకున్నాము. ఎందుకంటే నాకు బాగా నచ్చినాయి, చాలా స్వీట్గా ఉన్నాయి. అస్సలు పురుగులు అయితే పడలేదంట అండి. అందుకోసమని ఫస్ట్ కట్ చేసి తీసుకున్నాను. నేనైతే మామిడి పళ్ళు ఎప్పుడు ఇలా కట్ చేసుకోనండి, అలానే తింటాను. కానీ ఇది ఇప్పుడు పురుగులు ఉంటాయేమో అనేసి అలా కట్ చేశాను. కానీ ఏమీ లేవని వాళ్ళు చెప్పారు. ఆయన కూడా కట్ చేసి చూస్తే అస్సలు ఏమీ లేవండి, చాలా బాగున్నాయి. ఇంకా అందుకోసం అనేసి ఇంకా మామిడి పళ్ళని అయితే ఇదిగోండి తీసుకున్నాము. ఇవైతే ఫ్రెష్గా ఉన్నాయి. ఇవైతే మందు పెట్టకుండా ఊరికే డైరెక్ట్గా తీసి ఇలా బాక్స్లో పెట్టేసి మూత పెట్టేస్తే మాగిపోతాయంట అండి. ఇంకా అక్కడే వాళ్ళు ఒక కోతిని పెంచుకుంటున్నారు. ఏమంటారు, చింపాంజీ అంటారు కదా. అంటే మిగతా కోతులు అక్కడికి రాకుండా, మామిడి తోట ఉంది కదండి, కోతులు వచ్చి అన్నీ తెంపేస్తుంటాయి అనేసి ఇలా ఒక చింపాంజీని అయితే పెంచుకుంటున్నారు. మేము వెళ్ళేసరికి అదైతే చెట్టు ఎక్కి కూర్చుందండి. ఫస్ట్ అంతా కింద ఆడుకుంటూ ఉండింది. మేము చూద్దామని వెళ్ళేసరికి పైన చెట్టు ఎక్కి కూర్చుంది. ఇక్కడ చూడండి, ఇక్కడంతా మామిడి తోట వాళ్ళదే. ఇదంతా పొలం ఎలాగో ఉంటుందో, అంటే ఎద్దులు అన్నీ ఉన్నాయండి ఇక్కడే. ఇంకా ఈ చింపాంజీ కూడా ఉంది. వాళ్ళకైతే బాగా వాళ్ళు పిలిస్తే బాగా రెస్పాండ్ అవుతుంది. మేము అస్సలు పిలిస్తే పలకలేదు. ఇంకా మళ్ళీ కొద్ది దూరం వచ్చిన తర్వాత చెప్పాను కదా, ఇక్కడంతా షరబత్ కటోరా అని అమ్ముతూ ఉంటారండి. ఒక కిలోమీటర్కి ఒక చోట ఇలా ఉంటుందండి. ఇంకా కొద్దిగా మామిడి పళ్ళు తినేసి వచ్చాము కదా, మళ్ళీ వేడి చేస్తుంది అనేసి ఇలా కొద్దిగా షర్బత్ అయితే తాగాము. చూడండి, వాటర్ తాగేసి షర్బత్ తాగాము. ఇంకా ఇక్కడైతే వాతావరణం చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే టైం వచ్చేసి 1 గంట అయిందండి. ఇంకా 1 గంట అయింది కానీ అస్సలు అన్నం ఆకలి వేయట్లేదు. ఎందుకంటే మేమైతే మామిడి పళ్ళు తిన్నాము, ఇలా షర్బత్ తాగాము. తర్వాత ఇంకా మళ్ళీ బయలుదేరామండి. ఇంకా ఆల్మోస్ట్ దగ్గర దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడైతే ఒక హోటల్ ఉండింది. భోంచేస్తారా అని అడిగాడు మా ఆయన. ఇంకా లేదు, ఇప్పుడే ఫుల్గా ఉంది, విజయవాడకు వెళ్ళిన తర్వాతనే తిందామని ఇంకా విజయవాడ వెళ్ళేంత వరకు ఏమీ తినలేదండి. ఇదిగోండి, ఇంకా విజయవాడ అయితే వచ్చేసాము. ఇంకా బాగా అలసిపోయామండి. కారులో మధ్యలో ఏసీ కొద్దిగా సరిగ్గా పనిచేయలేదు. వేడికైతే చాలా ఇబ్బంది పడ్డాము. ముందర ఉండే వాళ్ళకైతే ఏమీ ఇబ్బంది లేదు, కానీ మాకైతే సరిగ్గా ఏసీ రాలేదండి. ఇంకా అక్కడికి విజయవాడకు వెళ్ళిన తర్వాత చూపించుకుందామని అనుకున్నాము. అంటే వస్తుంది కానీ లైట్గా వస్తుంది. ఇంకా చూడండి, ఇక్కడైతే ఇంకా విజయవాడ వచ్చేసాము. ఇది బ్రిడ్జ్ అండి. ఇంకా ఇదైతే చాలా బాగుంటుంది కదా. నేనైతే ట్రైన్లో వెళ్ళేటప్పుడైతే ఎప్పుడు చూసేదానండి విజయవాడ దగ్గరికి వచ్చేసరికి. ఇంకా నాకైతే ఇదైతే చాలా ఇష్టము, ఎప్పుడు వెళ్ళినా కూడా చూస్తానండి. మనము నంద్యాల నుంచి రావాలంటే ఇన్ని కనిపిస్తాయండి. అంటే మనం బస్ ఎక్కితే మాత్రం ఏమీ ఎంజాయ్ చేయలేము. ఇలా వెహికల్స్లో ఏదైనా వస్తే మాత్రం మనకి ఎక్కడ కావాలిస్తే అక్కడ ఆగేసి మనం బాగా ఎంజాయ్ చేసుకుంటాం. ఇంకా ఇదండి, ఇప్పుడైతే విజయవాడలోకి వచ్చేసాము. ఇంకా రూమ్కి వెళ్ళిన తర్వాత రూమ్లోనే భోజనం తెప్పించుకొని తిందాము అని అనుకుంటున్నాము. చూడండి, విజయవాడలో అయితే చాలా బాగుంటుంది కదా. కానీ విజయవాడలో బాగుంటుంది కానీ ఎండలు అయితే ఎక్కువగా ఉంటాయండి. మా నంద్యాలతో పోలిస్తే విజయవాడలో చాలా ఎండలు ఉన్నాయండి, విపరీతమైన ఎండలు ఉన్నాయి. ఇంకా మేము 4 డేస్ ఉన్నాం కానీ ఎండలు అయితే ఒక్కరోజు కూడా వర్షం పడలేదు, ఒక్కరోజు కూడా చల్లగా లేదండి. 4-5 డేస్ ఎక్కువగా ఎండలే ఉన్నాయి. ఇంకా మేమైతే ఇంకా పిల్లలైతే ఎంజాయ్ చేస్తారనేసి వచ్చాము. ఇంకా మధ్యలో ఎండల కాలం సమ్మర్లో వద్దామంటే అప్పుడు ఇంకా అసలు ఎండలకు తట్టుకోలేమనేసి రాలేదు. ఇప్పుడైతే కొద్దిగా చల్లబడుతుంది కదా అని వచ్చాము. ఇంకా ఇప్పుడైతే రూమ్ దగ్గరికి వెళ్తున్నామండి. ఇదైతే చూడండి విజయవాడలోనే. ఇంకా విజయవాడలో అయితే కనుక చూడడానికైతే చాలా అంటే దగ్గర దగ్గర అయితే ఏం లేవు, కానీ పక్కన దూరంలో అలా అయితే బీచ్లు ఉన్నాయి. ఇదైతే రూమ్ దగ్గర అండి. వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత మనం మళ్ళీ రాత్రి అయితే బయటికి వచ్చామండి. ఇదైతే టైం అయితే ఇప్పుడు 8:30 అలా అవుతుంది. విజయవాడలో అంటే మధ్యాహ్నం పోయి ఫ్రెష్ అప్ అయ్యి భోంచేసి పడుకొని నిద్రపోయాము. తర్వాత ఇంకా సాయంత్రం లేసేసి రెడీ అయ్యి మళ్ళీ ఇలా వచ్చామండి బయటికి. ఇదంతా విజయవాడలో అండి. విజయవాడలో ఒకటి స్ట్రీట్ ఉందంటే ఈట్ స్ట్రీట్ అండి. అది మొత్తం ఫుల్లుగా ఆ వీధి అంతా మొత్తం ఫుడ్డే ఉంటుందండి. ఇటు సైడు అటు సైడు ఫుడ్డే ఉంటుంది. బిర్యానీలు అయితేనేమి, సలాడ్స్ అయితేనేమి, టిఫిన్స్ అయితేనేమి, తర్వాత ఏదైనా ఐస్ క్రీమ్స్ కానీ, తర్వాత ఫలూడా కానీ, ఇవి ఇలా రకరకాల వెరైటీస్ ఉన్నాయండి. అది కూడా ఒక వీడియో చేశాను. నెక్స్ట్ వీడియోలో అయితే కమింగ్ వీడియోలో అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఆ వీడియోని అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకంటే విజయవాడ ఎవరైనా వెళ్ళినప్పుడు మనకు నచ్చిన ఫుడ్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. కానీ ఇదంతా ఒక వీడియో అయితే చేశాను. తర్వాత రూమ్కి వచ్చేసి ఇంకా అక్కడైతే అంటే అప్పటికే మేము మధ్యాహ్నం తినేది ఆకలేదు. అప్పటికైతే ఇంకా ఏమీ తినకుండా ఇలా రూమ్కి అయితే వచ్చేసి తర్వాత ప్యారడైజ్ నుంచి బిర్యానీ తెప్పించుకొని తిన్నామండి. చాలా బాగుండింది, చాలా టేస్టీగా ఉండింది. ఇప్పుడైతే నైట్ అయితే 10:30 అలా అయిందండి. లేటుగా తింటున్నాము. ఇంకా బిర్యానీ అయితే తింటున్నాము. ఇదండి మేము నంద్యాల నుంచి విజయవాడకు ఇలా అయితే ఎంజాయ్ చేస్తూ.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.